Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ప్రకృతి చెప్పిన కొన్ని సత్యాలు తెలుసుకుందాం. ఒక ఆకు రాలుతూ చెప్పింది ఈ జీవితం శాశ్వతం కాదని. ఒక పువ్వు వికసిస్తూ చెప్పింది జీవించేది ఒక్కరోజైనా గర్వంగా జీవించమని. ఒక మేఘం వర్షిస్తూ చెప్పింది చేదును గ్రహిస్తూ మంచిని పంచమని. ఒక మెరుపు మెరుస్తూ చెప్పింది ఉండేది ఒక్క క్షణమైనా ఉజ్వలంగా ఉండమని. ఒక కొవ్వొత్తి కరిగిపోతూ చెప్పింది చివరి క్షణం వరకు పరులకు సహాయపడమని. ఒక వృక్షం చల్లగా చెప్పింది తాను కష్టాల్లో ఉన్న ఇతరులకు సుఖాన్ని ఇవ్వమని. జాబిల్లి వెలుగుతూ చెప్పింది తనలాగే ఎదుటివారికి వెలుగులు పంచమని. ఒక ఏరు జలజలా పారుతూ చెప్పింది తనలాగే కష్టసుఖాల్లో చలించకుండా సాగిపోమ్మని. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.